జమిలీ ఎలక్షన్స్ అనేవి బీజేపీ తన రాజకీయ మనుగడ కోసం అటు ప్రాంతీయ పార్టీలను, వాటి ఆధ్వర్యంలో ఏర్పడ్డ ప్రభుత్వాలను, తర్వాత ప్రతిపక్షాన్ని, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని లక్ష్యంగా చేసుకొని అలా ఆ ప్రతిపాదన తీసుకొస్తున్నది. అంటే ఒక కాన్స్టిట్యూషన్లో ఉండే ఒక అంశాన్ని తెర మీదకి తీసుకురావడానికి మాత్రం వాళ్ళకి ఇబ్బందులు అవుతాయి. ఎగ్జాంపుల్, ఇప్పుడు డీలిమిటేషన్ యాక్ట్ యాక్టివేట్ కావాలి. 2026లో డీలిమిటేషన్ చట్టం వచ్చి పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన జరగాలి. దాని మీద చర్చ ఉండదు. జనగణన జరిగి బీసీ జనగణన చేయాలనేది దేశవ్యాప్తంగా ఉన్న డిమాండ్. దాని గురించి పట్టించుకోడు బీసీ ప్రధానమంత్రి. కానీ రాజకీయంగా నాలుగవసారి వాళ్ళు ఏ విధంగా గెలవాలనేది ఒకటి, బీజేపీ రాజకీయంగా ఎట్లా బలపడాలనేది రెండవది, ఇంకా మిగతా పక్షాలను ఒకే ఎన్నిక ఒకే దేశం అనే పేరు మీద మిగతా రాజకీయ పక్షాలను ఏ విధంగా అణిచివేయాలి అనే దాని విషయంలో మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. అది రేపు ఆర్ఎస్ఎస్ సమావేశాల్లో కూడా చర్చకు తీసుకొస్తారు, 100 సంవత్సరాల ఆర్ఎస్ఎస్ దాంట్లో కూడా. ఇది ఒక రకంగా ప్రజలపై, దేశంపై, ప్రతిపక్షాలపై, ప్రాంతీయ పార్టీలు, ప్రభుత్వాలపై చేస్తున్న ఒక రాజకీయ కుట్రగా దీన్ని చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది.